కృష్ణా జిల్లా గుడివాడలో బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ పర్యటించారు. నాగవరప్పాడు సెంటర్లోని కృష్ణా మందిరంలో రామచంద్ర యాదవ్ స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. త్వరలో బీసీవై పార్టీ రాష్ట్ర కమిటీలను ప్రకటిస్తామని రామచంద్ర యాదవ్ తెలిపారు. గుడివాడలో బీసీ నాయకత్వం సాధించేందుకు కృషి చేస్తామని రామచంద్ర యాదవ్ తెలిపారు.
తొందరలోనే పార్టీకి సంబంధించిన రాష్ట్ర కమిటీతో పాటు గుడివాడ నియోజకవర్గానికి కూడా ఒక బలమైన నాయకత్వాన్నిలో బలమైన నాయకత్వంలో గుడివాడ నియోజకవర్గంలో బీసీవై పార్టీని బలోపేతం చేసే దిశగా ప్రయత్నాలు చేస్తున్నాం. దీనికి సంబంధించిన వివరాలు తొందరలో వెల్లడిస్తాం. తొందరలోనే పార్టీకి సంబంధించిన రాష్ట్ర కమిటీతో పాటు గుడివాడ నియోజకవర్గానికి కూడా ఒక బలమైన నాయకత్వాన్నిలో బలమైన నాయకత్వంలో గుడివాడ నియోజకవర్గంలో బీసీవై పార్టీని బలోపేతం చేసే దిశగా ప్రయత్నాలు చేస్తున్నాం. దీనికి సంబంధించిన వివరాలు తొందరలో వెల్లడిస్తాం. తొందరలోనే పార్టీకి సంబంధించిన రాష్ట్ర కమిటీతో పాటు.